ఇంట్లో దారిద్య్రం ఏర్పడటానికి మరియు పేదరికం రావడానికి కొన్ని ముఖ్య పదకొండు కారణాలు ఇక్కడ ఉన్నాయి. వీటిని తప్పకుండా గమనించండి. ఒకటి, వాల్ట్లో అంటే బీరువాలో చిల్లర డబ్బు మరియు నోట్లను కలిపి ఉంచడం. రెండు, దేవాలయంలో దానం చేయకపోవడం. మూడు, భోజనం చేయకుండా తిరిగి రావడం, అంటే ఆతిథ్యాన్ని నిరాకరించడం. నాలుగు, నాగపూజ చేసే పద్ధతిని పాటించకపోవడం. ఐదు, మొక్కు మొక్కుకుని గుర్తు ఉన్నా తీర్చకుండా వాయిదా వేయడం. ఆరు, ఇంటిని శుభ్రంగా ఉంచకుండా, వస్తువులను సరిగ్గా పెట్టకుండా అటూ ఇటూ చిందరవందరగా పడేయడం. ఏడు, సూర్యుడు అస్తమించి చీకటి పడినా ఇంట్లో దీపం వెలిగించకుండా చీకటిలో ఉండటం. ఎనిమిది, దేవుడి ముందు దీపం వెలిగించకపోవడం. ఇలా చేయడం వల్ల ఇంట్లో ప్రతికూల వాతావరణం ఏర్పడుతుంది. తొమ్మిది, ప్రతిరోజూ స్నానం చేయకుండా అలాగే ఉండటం. పది, మురికి మరియు చిరిగిన బట్టలు ధరించడం. పదకొండు, ఎల్లప్పుడూ ఇతరుల నుండి లేదా ఇతరుల ఇంటి నుండి ఏదో ఒకటి తీసుకోవడం. పన్నెండు, విరిగిన దువ్వెనతో తలదువ్వుకోవడం. విరిగిన దువ్వెన రాహుతత్వాన్ని కలిగి ఉంటుంది. అది పేదరికాన్ని తెస్తుంది. పదమూడు, ఇంటి ముందు చెప్పులను బోర్లా వేసి అలాగే రావడం. పద్నాలుగు, పళ్ళు కొరకడం. పదిహేను, గోళ్లు కొరకడం. పదహారు, అకాల సమయంలో నిద్రపోవడం. పదిహేడు, ఆలస్యంగా భోజనం చేయడం. పద్దెనిమిది, ఆలస్యంగా స్నానం చేయడం. పంతొమ్మిది, ఎల్లప్పుడూ ఇంట్లో చిన్న చిన్న విషయాలకు గొడవపడటం. ఇరవై, దేవుడి గదిని శుభ్రం చేయకపోవడం లేదా అసలు దేవుడి పూజ చేయకపోవడం. ఇరవై ఒకటి, పగిలిన అద్దాన్ని ఇంట్లో ఉంచుకుని అందులో ముఖం చూసుకోవడం. ఇరవై రెండు, సూర్యోదయమైనా చాలాసేపటి వరకు నిద్రపోవడం మరియు ఆలస్యంగా నిద్రలేవడం. ఇరవై మూడు, మరుగుదొడ్డి తలుపును ఎప్పుడూ తెరిచి ఉంచడం. ఇరవై నాలుగు, స్నానాల గది మరియు మరుగుదొడ్డిని శుభ్రంగా ఉంచకుండా దుర్వాసన వచ్చేలా ఉంచుకోవడం. ఇరవై ఐదు, కాళ్ళు చేతులు ఊపుతూ కూర్చోవడం. ఇరవై ఆరు, ఇంటికి అతిథులు వస్తున్నారని తెలిసి ఇబ్బంది పడటం. ఇరవై ఏడు, అతిథులకు మర్యాద ఇవ్వకపోవడం మరియు వారితో కఠినంగా మాట్లాడటం. ఇరవై ఎనిమిది, వంటగదిని అపరిశుభ్రంగా ఉంచుకోవడం. ఇరవై తొమ్మిది, ఆహారాన్ని ప్రతిరోజు వృధా చేయడం. ముప్పై, ఇంట్లో ఈగలు ఎక్కువగా ఉంటే సరిచేయకుండా అలాగే వదిలేయడం. ముప్పై ఒకటి, పెద్దలకు గౌరవం ఇవ్వకపోవడం. ముప్పై రెండు, ఇంట్లో చెడ్డమాటలు వాడటం. ముప్పై మూడు, పెద్దలను ఏకవచనంతో సంబోధించడం. ముప్పై నాలుగు, నిద్రలేచినప్పుడు తాళి నడవెనుకకు తిరిగి ఉన్నా గమనించకుండా అలాగే ఉండటం. ముప్పై ఐదు, పెద్దల కార్యాలు అంటే పితృకార్యాలు చేయకపోవడం. ముప్పై ఆరు, దేవుడి పూజా సామాగ్రి విరిగిపోయినా లేదా అరిగిపోయినా వాడటం. ముప్పై ఏడు, మంగళహారతి ఇచ్చేటప్పుడు జంటగా అంటే రెండు ఒత్తులకో కాకుండా ఒకటిగా ఇవ్వడం.
ముప్పై ఎనిమిది. పాలు మరియు నీళ్లను ఒకేసారి తీసుకురావడం. ముప్పై తొమ్మిది. పాలు కాచే గిన్నె శుభ్రంగా లేకపోవడం. నలభై. పువ్వులు వద్దు అనడం మరియు బదులుగా రేపు కోస్తాను అని చెప్పడం. నలభై ఒకటి. సంవత్సరానికి ఒక్కసారైనా మీ చేతనైనంత అన్నదానమో లేదా వస్త్రదానమో చేయకపోవడం. నలభై రెండు. దేవుడి గదిలో లేదా దేవుడి ఫోటో పక్కన పూర్వీకుల ఫోటోలు అంటే చనిపోయిన వారి ఫోటోలు పెట్టడం. నలభై మూడు. రొట్టెల పెనం బోర్లా వేయడం. నలభై నాలుగు. ఆడపిల్లలను తక్కువగా చూసే ఇంట్లో అభివృద్ధి ఉండదు, ఖచ్చితంగా ప్రశాంతత ఉండదు. నలభై ఐదు. విరిగిన చీపురును ఉపయోగించడం. నలభై ఆరు. పరుపును చీపురుతో శుభ్రం చేయడం. నలభై ఏడు. చివర అంటే తొడిమ తెగిపోని పండ్లను దేవుడికి నైవేద్యం పెట్టకపోవడం. నలభై ఎనిమిది. దేవుడికి నైవేద్యాన్ని కాగితపు లేదా ప్లాస్టిక్ ప్లేట్లో పెట్టడం. నలభై తొమ్మిది. ప్రయాణానికి వాడే చిన్న చాప లేదా ఇంట్లో ఏదైనా చాప వేసుకోకుండా నేలపై కూర్చుని పూజ చేయడం. యాభై. దేవుడి దర్శనం చేసుకుని గుడి నుండి ఇంటికి వచ్చిన తర్వాత కాళ్లు కడుక్కోకపోవడం. యాభై ఒకటి. అంత్యక్రియల ఊరేగింపు ముందు నడవడం. యాభై రెండు. ఆకలి ఉన్నవారికి అన్నం పెట్టకుండా పంపించడం. యాభై మూడు. వృద్ధులు లేదా పిల్లల దగ్గర వస్తువులు కొనేటప్పుడు ఎక్కువగా బేరమాడటం. యాభై నాలుగు. దారాల మీద ఏది పడితే ఆ ఫోటోలను అంటించడం. యాభై ఐదు. ఆఫీస్ బ్యాగు లేదా పర్సు ఇంట్లో ఒక నిర్దిష్ట స్థలంలో పెట్టకపోవడం. యాభై ఆరు. ఇంట్లో రాత్రంతా చెత్త లేదా అపరిశుభ్రమైన గిన్నెలు ఉంచడం. యాభై ఏడు. ముస్సంధ్యవేళ నిద్రపోవడం. యాభై ఎనిమిది. ఇంటికి వచ్చిన అతిథులపై చిరాకు పడటం. యాభై తొమ్మిది. అన్నం ఉన్న పళ్ళాన్ని దాటడం. అరవై. గడపకు బయట ఒక కాలు, లోపల ఒక కాలు వేసి నిలబడటం లేదా ఏదైనా ఇవ్వడం లేదా తీసుకోవడం. అరవై ఒకటి. అన్నం ముద్దలను లెక్కిస్తూ తినడం లేదా ముద్దలు కట్టడం. అరవై రెండు. ఇంట్లో అత్తాకోడళ్ల గొడవలు, శాపనార్థాలు పెట్టడం లేదా వివక్ష చూపించడం. అరవై మూడు. పనులను వాయిదా వేసే అలవాటు. అరవై నాలుగు. కాళ్లకు వాడే మ్యాట్లు మురికిగా ఉన్నా ఉతకకుండా వాటినే వాడటం. అరవై ఐదు. పడుకునే పరుపు వాసన వస్తుంటే. అరవై ఆరు. ఎండిన పూలను దేవుడి గదిలో అలాగే వదిలేయడం. అరవై ఏడు. పిల్లల బట్టలను తుడుపుగుడ్డగా వాడటం. ఇంకా మొదలైనవి. ఈ సమాచారం మీకు నచ్చిందని ఆశిస్తున్నాము. లైక్ చేసి కామెంట్ బాక్స్లో ఓం శ్రీ లక్ష్మీనారాయణాయ నమః అని కామెంట్ చేయండి. మా Katha Sala ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.